అభివృద్ధికి పట్టం కట్టి ఆదర్శంగా తీర్చిదిద్దుతామని కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి తెలిపారు. రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మున్సిపాలిటీలో ఆయన ప్రచారం నిర్వహించారు. మున్సిపాలిటీలోని పదకొండు, పదిహేనవ వార్డులో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. వార్డుల్లోని ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు. ఆమన్గల్ మున్సిపాలిటీ రాజధానికి కూట కూతవేటు దూరంలో ఉన్న గత పాలకులు నిర్లక్ష్యం చేయడంతో అభివృద్ధి కుంటపడిందన్నారు.
ఒకసారి డిజైన్ వస్తుంది అన్నమాట, అల్లినట్టు అవుతుంది.
టెంపుల్ శ్రీశైలం.
ముఖ్యమంత్రి గారు ఈ పిల్లలు బాగుపడాలి అంటే వాళ్ళకు స్కిల్స్ కావాలి అని చెప్పేసి, నైపుణ్యం కావాలి అని చెప్పి, ఆ నైపుణ్యం పిల్లలకి ఇవ్వడానికి ఒక స్కిల్ సెంటర్ను పది కోట్లు వెచ్చించి మనకు ఆల్రెడీ శాంక్షన్ చేసిండు. మీరు ఆలోచన చేయండి, ఇక్కడ కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు, డిగ్రీ ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలు ఉన్నారు. మీకు ఉద్యోగాలు రావాలంటే ఈ స్కిల్ సెంటర్ ద్వారా ముఖ్యమంత్రి గారు స్వయాన పది కోట్ల రూపాయలు కేవలం ఆమన్గల్లు కోసానికి శాంక్షన్ చేసిందని మీకు తెలియజేస్తా ఉన్నా. హాస్పిటల్స్ లేవు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత యాభై పడకల హాస్పిటల్లో అది కంప్లీట్ అయికొచ్చింది. మనం చేస్తా ఉన్నాం. గతంలో చేసిన పాపాన పోలేదు. ఇవన్నీ ఎందుకు అడుగుతున్నాను, ఎందుకు చెప్తున్నాను మీరు వినండి. ఇవే కాకుండా మరి ఇక్కడ మాడుగుల, కర్తాల, తలకొండపల్లి వీటి మధ్యన ఆమన్గల్ ఉంది. ఈ ఆమన్గల్కు ఆర్టీఓ ఆఫీస్ కావాలి, ఆర్టీఓ ఆఫీస్ కావాలి, ఎస్టీఓ ఆఫీస్ కావాలి, ఎస్ఆర్ఓ ఆఫీస్ కావాలి. మరి ఇవన్నీ తీయాలంటే ఎవరిస్తారు? అది కూడా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేసిండు. మరి ఈ విధంగా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం బీద ప్రజల కోసానికి, అదే విధంగా ఇక్కడ అభివృద్ధి కోసానికి. మీరు నిర్ణయించుకొని అదే వేసిన ఓటు మళ్ళీ మళ్ళీ వాళ్ళకే వేసి మళ్ళీ ఈ బురదల ఈ మట్టి రోడ్లల్లో తిరుగుతారు. కాంగ్రెస్ పార్టీకేసి చేతు గుర్తు మీద ఓటేసి గెలిపించి ఈ రోడ్లు ఈ ఆమన్గల్లు బాగుపరుచుకుంటారో మీ చేతిలో ఉంది అని చెప్పి నేను మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా. మీరు ఓటేస్తే ఈ రోడ్లు వేస్తాం, మీరు ఓటేస్తే ఆమన్గల్లు బాగుపడుతుంది, ఈ రోడ్లు, కాలేజీలు, హాస్పిటల్ అన్ని కూడా వస్తాయని చెప్పి మీకు తెలియజేస్తూ మళ్ళొకసారి నన్నే అడుగుతున్నారు. నిజంగా మీరు చాలా మంచోళ్ళు. ఎందుకంటే వేసినానికి వేసినాం, ఒకసారి చేయలేకపోయిండు, రెండోసారి చేయలేకపోయిండు. హనుమనాయక్ గారు పెద్ద నాయకులు, గిరిజనుగా జనరల్ సీటు చైర్మన్ కోసం వచ్చింది, జనరల్ సీటు చైర్మన్ కోసం వచ్చింది. ఎనిమిది సీట్లు పదిహేను ఎనిమిది జనరల్ గా, అంటే ఆ కాపులు ఆయన ఎవరు వెలుమళ్ళు గట్లాంటి వాళ్ళు నిలబడడానికి.